గరుత్మంత, బ్రహ్మ తీర్థం అంటే ఏమిటి?
మా లక్ష్మీదేవి వాహనమైన గానబంధు మన వెంకటేశ్వరుడికి రాత్రి ఏకాంత సేవ అయిపోయిన తర్వాత ఒక పాత్రలో మంచినీటిని పెట్టి తలుపులు మూసివేస్తారు.
ఆ తర్వాత ఏం జరుగుతుంది గరుత్మంత?
గానబంధు, అలా తలుపులు మూసాక చతుర్ముఖ బ్రహ్మ వచ్చి స్వామివారి పాదాలు కడుగుతారు. అలా కడిగాక ఆ పాత్రలో మిగిలిన నీళ్లని తెల్లవారుజామున సుప్రభాత దర్శనానికి వచ్చిన వారికి తీర్థంగా ఇస్తారు.
ఓహో, అందుకేనా వెంకటాచలంలో సుప్రభాత దర్శనముకు వచ్చిన వారికి మాత్రమే బ్రహ్మ తీర్థం ఇస్తారు. ఇప్పుడు అర్థమైంది గరుత్మంత.
చాలామంది తెలియని వాళ్ళకి బ్రహ్మతీర్థం అంటే ఏమిటో ఈ వీడియో ద్వారా అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ విధంగా స్వామివారి యొక్క తొలి దర్శనం చేసుకున్న తరువాత ఆ తీర్థాన్ని మనం తీసుకున్నట్లయితే ఎన్నో జన్మల పుణ్యం కలుగుతుందని మనకి పురాణాల ప్రకారం చెప్పడం జరిగింది. కాబట్టి తెలియని వాళ్ళందరికీ తెలియడం కోసమే ఈ తీర్థం గురించి వివరించడం జరిగిందండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది తెలుసుకోవటం కోసం షేర్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.